ఎవరు కూడా ఊహించనంతగా కోట్ల విలువ చేసే కొత్త ఇల్లు కొని కాబోయే భార్యకు కానుకగా ఇచ్చారట సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికైతే ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, అందరితో చాలా సరదాగా ఉంటాడు, ఏది చేసినా సైలెంట్గా చేస్తాడు అని అందరూ అనుకుంటారు. కానీ అలా కాదు, సుధీర్ది చాలా హృదయ విశాలమైన హృదయం అని చెప్పాలి. ఫ్రెండ్స్తో ఒక్క క్షణంలో కలిసిపోతాడు సుధీర్. అయితే సుధీర్ ఉన్నట్టుండి ఇంతలా ప్రేమ పొంగిపోతుంది ఏందని అందరూ కూడా షాక్ అవుతున్నారు. అయితే అందరితో సరదాగా ఉండే వాళ్ళకి ఆలోచనలు ఇంకెక్కువగా వస్తాయి, చాలా క్రియేటివిటీ కూడా ఉంటుంది. అయితే సుధీర్ రష్మిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోబోతున్నానని ఎప్పుడు కూడా ఏ వార్తలలో కానీ ఏ మీడియా ముందు కానీ చెప్పిన దాఖలాలు అయితే అస్సలు లేదు. ఇదంతా సోషల్ మీడియా వేదికగా వస్తున్న పుకారు మాత్రమే. అయినప్పటికీ కూడా సుధీర్కి రష్మి అంటే చాలా ఇష్టమట. తాను పెళ్లి చేసుకుంటానని అంటే మాత్రం ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను, రెక్కల గుర్రం వేసుకొని వచ్చి రష్మిని తీసుకువెళ్తాను అని చెప్పి ఎన్నోసార్లు కూడా చెప్పుకొచ్చారట సుధీర్. అయితే ఇదంతా పక్కకు పెడితే మాత్రం సుధీర్ తనకు కాబోయే భార్య కొరకు మరి భారీగా మొట్టమొదటిసారిగా గిఫ్ట్ కొనడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. కొన్ని కోట్ల విలువ చేసే కొత్త ఇల్లును తనకి కానుకగా ఇవ్వడానికి కొన్నట్లుగా వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే వాటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.